హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 23వ తేదీ సెప్టెంబర్ 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం 666 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2079, మధ్య ధర 6159, గరిష్ట ధర 7269. పూల విత్తనాలు మొత్తం 76 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5761, మధ్య ధర 6151, గరిష్ట ధర 6190. ఆముదాలు మొత్తం 692 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4800, మధ్య ధర 5871, గరిష్ట ధర 5904. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 35 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2251, మధ్య ధర 2251, గరిష్ట ధర 2251. కందులు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం 6710 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 297, మధ్య ధర 3639, గరిష్ట ధర 4129. ఎండుమిరపకాయలు మొత్తం 2 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5599, మధ్య ధర 5599, గరిష్ట ధర 5599. కొర్రలు మొత్తం 812 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2129, మధ్య ధర 2419, గరిష్ట ధర 2841. మినుములు మొత్తం 61 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2798, మధ్య ధర 5109, గరిష్ట ధర 7609. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 421 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1930, మధ్య ధర 2070, గరిష్ట ధర 2096. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.